అండి. మాది దేవుని నిలబడండి. దేవుని నిలబడైతే కోవుల దగ్గర ఏమన్నా విగ్రహం పోయిందండి. విగ్రహం పోతే అక్కడేమో పోలీసులు వచ్చారండి. పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేస్తే కుక్కలు గట్ట తిరిగాయండి. కుక్కలు గట్ట తిరిగితే ఆ బావి చుట్టూ తిరిగితే అందులో ఉందని తెలిసిందండి. తెలిస్తే అక్కడ పోలీసులు ఏమో కోవులోళ్ళకి ఫోన్ చేశారండి. కోవులోళ్ళకి ఫోన్ చేస్తే కోవులోళ్ళు వచ్చి మా ఇంటి దగ్గరికి వచ్చారండి. మా ఇంటి దగ్గరికి వచ్చి మిషన్ పట్టుకుని వస్తే కానీ అవ్వదని చెప్పారండి మా మామని. మా మామయ్య అన్నాడు, నేను రాను, నా నడుము నొప్పి అంటే నేను పర్లేదు నేను తీసుకెళ్తాను రా తీసుకెళ్తాను రా అని పేచి పెట్టారండి. లేదు నేను మొయ్యలేను, కింద నేను పైకి మొయ్యలేను, మొయ్యలేను ఎందుకంటే నేను ఇద్దరు మనుషులు పెడతాను, మీరు రండి, పర్లేదు నీకేం అవ్వదు నేను అన్నారు. అయిన తర్వాత అక్కడ తీసుకెళ్లారండి. నీళ్ళు తోడుతుంటే సగంలోనే ఆగిపోయింది మిషన్ అండి. మిషన్ ఆగిపోతుంటే ఆ బావిలోని దిగు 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 అని పోలీసులు చెప్పారండి. పోలీసులు చెప్తే మేము దిగలేనండి, నాకు నడుము నొప్పి, నేను జారిపోతున్నాం పడిపోతున్నాం అని చెప్పారండి. చెప్పేటప్పుడు అక్కడ ఎస్ఐలు కానిస్టేబుల్ అందరూ ఉన్నారండి. కానిస్టేబుల్ కోవుల తరపున కూడా అందరూ ఉన్నారండి. ఉండేటప్పుడు ఆ కోవులోనేమో ఇతను దింపండి దింపండి అని పోలీసులు చెప్తే పోలీసులు ఏమో నడుము తాడు కట్టేసి దింపారండి. దింపేటప్పుడు ఆ కానిస్టేబుల్ పట్టుకుని గట్టిగా పట్టుకుని దింపారండి. అది బావండి, మనిషిని దిగిపోతే మరి రావరండి, బయట బతకరండి. బతకనప్పుడు అతను మరి ఎంత సమస్య చేసేటప్పుడు పోలీసులు మాకు న్యాయం చేయాలి కదండి. న్యాయం చేసేటప్పుడు మేము ఎందుకు అనాథలు అవ్వాలండి? ఆ మనిషిని తీసుకెళ్ళి అంత హింస పెడతానండి. మాకు పోలీసులే మాకు ఇచ్చేసారండి. మా ఆయన పోలీసులే రమ్మన్నారండి. పోలీసులు రమ్మనేటప్పుడు పోలీసులు మాకు న్యాయం చేయాలి, మాకు పోలీసులు మాకు న్యాయం చేయాలి. పోలీసులే తీసుకెళ్లారండి. పోలీసులే కానిస్టేబుల్ ఎస్సీలు అందరూ ఉన్నారండి, అక్కడే ఉన్నారండి. పోలీసులు ఎక్కువ మంది ఉన్నారండి. పోలీసులు ఉన్న మేము చూసాం కాబట్టి మేము చెప్పామండి. ఒక చేతితో విగ్రహం పట్టుకుని రెండు చేతితో పట్టుకొని చూపించమని చెప్పారండి. విగ్రహాన్ని రెండు చేతితో పట్టుకునేటప్పుడు అది ఏమి తప్పు అయిపోద్ది బాబు, చేయకూడదని వాళ్ళని చెప్పలేదండి. వాళ్ళు చెప్పినప్పుడు మమ్మల్ని ఎందుకని నిరికించాలి? నిరికించేటప్పుడు అతను అసలు అమాయకుడండి, అతనికి ఏం తెలియదండి. తెలియనప్పుడు మమ్మల్ని ఎందుకండి ఈదిలో పెడతారండి? రోడ్డు నాగారండి. రోడ్డు నాగేటప్పుడు మేము మాకు ఏంటండి బతుకు చెప్పండి, మీరే న్యాయం చేయాలండి మాకు అందరూ. నేను చెప్తున్నాను.